దర్భాంకురేణ చరణక్షత ఇచ్చకాండే తన్వీ స్థితా కతి చిదేన చిదేవ పదాని గత్వా ఆసీద్వివృత్తవదనా చ విమోచయంతి శాఖానువల్కలమసక్తమపి ద్రుమాణం లతా విటపం వేకావలి తగులు కొన్నదన్న మిషతో ఊర్వశి చూసి ఓరచు పురూరవుని హృదయం కలవరపెట్టి ఊర్వశి ఉత్పతన భంగం రూపయిత్వ అహోలతా విటపే ఏకావలీ వైజయంతి కామే లగ్నా సవ్యాజం పరివృతం రాజానం పశ్యంతి చిత్రలేఖే మోచయ మే యాతా వైవ దేవ. రాజా స్వగత ప్రియా మాచరితం లతయత్వయ మే గమనేస్యాక్షణ విఘ్నమాచరంతి యదియం పునరస్య అపాంగనేత్ర పరివృత్తార్ధముఖీమయా జదృష్ట. ఇక సామాన్యుల మాట చెప్పాల్సిందే ఉంది. కాంత కన్ను ఎదుటివాడి కళ్ళు సోయం పోయగల. అందుకు వాంగ్మయంలో మదిరాక్షి అని కళ్ళు పోయగలరు పదం సాక్ష్యం చెప్పగలరు. కాగా ఈసడింపు చూపు, మాత్సర్యపు చూపు, కొర కొర చూపు, చొరచొర చూపు, ఈ రకపు చూపులన్నీ స్త్రీ దగ్గరే సిద్ధిపోదు. మన వాంగ్మయంలో చూపు సామర్థ్యాన్ని చక్కగా గుర్తించి సమగ్రంగా చిత్రించిన మహాకవి తిక్కన. మాటలు చాలని మానసిక చిత్రణలు కవి బ్రహ్మ కంటి వర్ణనలు వాడుకొని మత్సులకు కొన్ని ఇక్కడ చెప్ప. కీచకుడు సుధేష్ణను సందర్శించటానికి వచ్చి అక్కడకు ప్రణమిల్లాడు. అక్క కాంచన పీఠం వేయించి ప్రియుని చోట్కి మనుగడ తమ్ముని సంభావించింద. తిక్కన సుధేష్ణ హృదయం ఇట చూపులో చూపిన అక్క చెల్లెండ్రున్న వాళ్ళ చూపు అనుభవ పునరుక్త. కీచకుడికి ద్రౌపది మీద కన్నుపడి అది తప్పని అక్క నయానా భయానా చెప్పి అక్క మాట కీచకుడికి ఆగల. మీదు మిక్కిలి సైరంధ్రి కూర్చుమని పట్టుబట్టి సోదరినే ప్రార్థించారు. ఆమె దూతిక కాదు మహారాణి. కీచకుడు దుర్విదగ్ధుడు, బలగర్వితుడు. ఆమె తిరస్కారం పతికి ప్రమాదం, అంగీకారం తమ్ముని తుదముట్టిస్తుంది. పైగా అలాంటి కోరిక అక్క మన్నించటం ఆడజాతికే మాపులేని మత. అలాంటి విషమ ఘట్టంలో సుధేష్ణ ఎలా సమాధానం చెప్పగలదు? తమ్ముని నల్లనెత్తి దందడి దొరగన్ చనుతెంచు అశ్రుపూరము కనుగొనదు మృంగికొను కామిని పలికేనని తిక్కన కంటి వర్ణనతో ఆమె హృదయ వ్యధకు 1000 పుటల వ్యాఖ్యానం చేశారు. తిక్కన కంటి నవ్వుకున్న గొప్పదనం గుర్తించారు. ఉత్తర గోగ్రహణంలో అర్జునుడు కృపాచార్యుడితో యుద్ధం చెయ్యాల్సి వచ్చింది. అర్జునుడు కృపాచార్యుడు ధనువుని త్రుంచి సూతుని తల నరికి అశ్వాలను చంప. ఇక మిగిలింది గురువుగారు కృపాచార్యుల వారి. కాగా అది మాటకు చోటు లేని సందర్భం కనుక క్రీడి లోచనముల నవ్వు మెరయ కృపని నవ్వు నెరయ కృపని ఆలోకించి అతని పక్షంలో క్రూర భల్లంబు వేశారు. ఆ కంటి నవ్వులో పరిస్థితుల ప్రాబల్యం, పార్థుని హృదయం రెండూ కనిపిస్తాయి. కురుక్షేత్రంలో ధర్మరాజు శల్యుని దాకా శల్యుడు అతని చాపాన్ని దృంచాడు. ధర్మజు శీఘ్రంగా నిండు ఇంకొక విల్లు తీసుకొని కన్నుల నవ్వు బాణాలు వేసెనని కవి బ్రహ్మ వర్ణించి. భారత యుద్ధంలో భీముడు కురుకుమారులను యుద్ధం చేయటానికి దిగ తమ్ముడు వీగిన దుర్యోధనుడు భీమునెదిరి తనువు తూటులు పడవేసిన. భీముడు సూతిని పిలిచి వేగము రథము పైకెగి కన్నుల నిప్పులు రాల నవ్వు దుర్యోధనుణ్ణి ఎదురు. నిప్పులు రాలు ఆ కంటి నవ్వు భీముని భయానక విజృంభణానికి తిక్కన సరిపిన నిలిపిన దర్పణమద్దం. ఇలాంటివి తిక్కన భారతంలో పరస్యత తక్కిన కవుల గ్రంథాలందులో కొన్ని లేకపోలా. సారస్వతంలోని అలాంటి చూపులనన్నింటినీ ఏరి చూపుట అనావశ్యమగబటం చేత అపేక్షితం కూడా కాదు. ఉనికిని తెలపటం ఉద్దిష్టం. నిత్య జీవితంలో కొన్ని చూపులు కనిపిస్తాయి, వాటి ఎదుట మాటలు నిలవలేవు, అవి స్వయం సంపూర్ణ హృదయ వ్యాఖ్యానం. అప్పుడప్పుడు అలాంటి చూపులలో 6 ఋతువులు సాక్షాత్కరించగల. కొన్ని చూపులు ఇక్కడ చెప్తాను. నడుముకు పైట బిగించి కడవ సంకనవి పూబంతి వలె పల్లె పొడుచు నేటి నీటికి బయలుదేరి నీటి కడవ ముంచి నడుముకెత్తుకొన్న నిండుగా పూచిన పూల మొక్కను నడుము పట్టి ఊపినట్టు ఆ కడవ బరువుకు యువతి మేను కదలాడిపోయి 1-2 అడుగులు ఇసక మీద వేసి త్రోవ మలుపు తిరిగి మలుపులో ఈత చెట్టు మాటు నుండి మనసిచ్చిన మామయ్య ముందుకొచ్చాడు.
ఆ కడవ దించాడు. ఆమెను కౌగిట తీసుకొన్నాడు. అతని కౌగిటిలో వ్రాలి సిగ్గుచే శరం వంచి సర్వస్వం అర్పించునట్టు అరమోడ్పు కళ్లతో అతని వైపు చూసి, అది చూపు కాదు, నవవసంత శోభ. ఆ చూపుకు మానవుడి శరీరమే కాదు, మన్మధు శరీరమైన మొగ్గ తొడిగి విరియబూయాల్సింది. అట మాటకు తావులేదు. వేకువ వీచు లేతగాలుల కొత్తగా వికసించిన గులాబీ పువ్వు మీద మిసమిసలాడుతూ మసలాడు మంచు బిందువు వలె కదులుతున్న ఆమె పెదవి మీద మాట ఒకటి మెదలాడబోయి సూర్యుని చూపున కరగిన మంచు బిందువు వలె అతని చూపు చక్కిలిగింతలో ఆ మాట ఏదో మరిగిపోయి ఆమెది మాటలేని మధురమైన చూపు. ఇందుకు భిన్నమైన సన్నివేశం ఉంటుంది. అప్పుడప్పుడు కాముకులు కొందరు కీచకుడికి శిష్యులవుతారు. వాళ్ళు తన్ను తిరస్కరించిన తరుణి వెంటనే తిరుగుతూ ఉంటారు. జడ నుండి జారిపడిన పువ్వును చూసి జన్మ తరించినట్టు దర్చి దాని చేతని పక్క వాళ్ళకు కూడా లెక్క చేయి ఆమె చేతికి అందిస్తుంది. అనుగ్రహింపమన్నట్లు ఆమె వైపు చూస్తా. 10 మంది ఎదుట ఆ పొగరుబోతులతో ఆమె ఏమని పలకగల? మెడ మలి చొరచొర ఒక్క చూపు చూడగ ఆ చూపులో ప్రచండ గ్రీష్మం ప్రజ్వరించగల. ఆ చూపు సోకిన చోట భూమి కూడా బద్దలు కాగల. ఆ కౌశికుడి చూపుకి కొంగ చచ్చినదే అలా, ఆ కాంత చూపుకి కొండలే మండిపోగ. కాగా చూపులలో పరమ పవిత్రమైన మాతృమూర్తి చూపు స్మరింపతగి. 9 నెలలు మోసి చివర కష్టపడి ప్రసవించి సొమ్మసిలి పడిపోయి ఎంతసేపటికో సేదది రెప్ప విప్పటానికి కూడా శక్తి లేక సగం విప్పిన కనురెప్పదు పక్కన పడుకోబెట్టిన చిన్న బిడ్డను చూసుకుంటూ తల్లి చూపులో 1000 మేఘాలు అమృతాన్ని వర్షించవ. పరదేశమేగి తిరిగి వచ్చిన ప్రియుని తన అత్తమామలు ఇరుగు పొరుగు అమ్మలక్కలు కుశల ప్రశ్నలు వేస్తుంటే కొత్త కోడలు ఉప్పొంగిన హృదయంతో ఏమని విప్పి చెప్పగలదు? అప్పుడు మాటకు ఆమె నోట మొగమాట ఏ తలుపు మాటులో నిలచి నులుసుగ్గా దొంతరలతో చాటు చాటుగా ఒక్క చూపు చూడగా ఆ చూపులో శరజ్యోత్సన తీపలు సాగగా ఆ చూపులోని చల్లదనాన్ని వికసించిన హృదయంతో తా పడ్డ ప్రయాణ శ్రమ అంతా అతడొక క్షణంలో విస్మరించగల.
అంత హాయిని కూర్చేది ఆ చూపు. పెద్ద గొప్ప పెద్ద బతుకు బతికి గొప్ప పదవులు నిర్వహించి దురదృష్టమని వేరు పురుగు తరచిన వృక్షం వంటి వ్యక్తి నడివీధిలో నిలిచి పలకరించే వాళ్ళు లేక తన పాటునకు పరితపిస్తారు. ఆ నీటి ప్రజలొకన ఆ వీధి ప్రజ అంటే ఊరి ప్రజలొకనాడు తనకు అడుగడుగున అంజలి ఘటించారు. తన రాక ఎరిగి తోరణాలు కట్టారు. ఇవాళ తన స్థితి తెరచి దైవ చిత్రం ఇలాంటిదని తలబూస్తున్నారు. ఇంతలో కొంత దూరం నడిచి వచ్చే వ్యక్తిని గుర్తుపట్టారు. తాను పదవిలో ఉండగా ఆ వ్యక్తి దూరపు చుట్టరికాన్ని దగ్గరకు తెచ్చారు, స్నేహం ప్రకటించారు, సేవ చేశాడు. అలాంటి ఆత్మీయుడు ఇవాళ కవ్వించాడు. అతడు నడి సముద్రంలో దిక్కు తెలియక తిరిగే వేళ ఎక్కడో ఎగురుతున్న మినుగురును చూసి తీరంలోని దీపమనుకుని తృప్తిపడి నావికుడైనాడు. వచ్చే వ్యక్తి పరుసగలి పలకరించగలడనుకున్నాడు. ఆపదలలో తన్ను ఆశ్వాసించగలడనుకున్నాడు. ముందుకు నడిచి వికసించిన ముఖంతో వస్తున్న వ్యక్తిని తానే పెదవి పలకరింపబోయాడు. అతడు పరిచయం లేనట్టు పెడమొగం పెట్టాడు. పక్క వీధికి తొలగాడు. బతికి చెడిన ఆ అభాగ్యుడు ఏమని పలకరించగలడు? పోత పోసిన బీదరికంలాగా నిశ్చేష్టుడై నిలబడ్డా. వెళుతున్న వ్యక్తిపై వెనక నుండి ఒక్క చూపు చూశాడు. ఆ చూపులో ఆకులన్నీ రాయి పచ్చదనం మచ్చుకైనా లేక చిదుగుల గూడులాగా చూపడే కనిపించే శిశిరకాలపు చింత చెట్టు ప్రతిఫలించి, అంటే గుండె మీద కత్తి ఉంచిన మంత అంతస్తు ఆ అర్ధరాత్రి వేళ గుచ్చుకునే కత్తి చూసి గడగడలాడే ధనికుడి చూపు, పయనించు పరాకులో నుండి ఒక్కసారి పక్కనున్న పోలీసును చూసే దొంగ చూపు, అలాంటి చూపులన్నీ చెప్పుకోదగిన. కానీ ఎన్ని చూపులని చెప్పగల? ప్రపంచంలో ఆ చూపుల చూడగలిగిన చూపు ఉంటే వాటి సొగసు చూడచ్చు. వ్యాసమంజరిలో ఈ వ్యాసాన్ని మనకి పగటి కలలు అనేటువంటి వ్యాసం రేపు ముళ్ళపూడి వెంకటరమణ గారు రాసిన వ్యాసం రేపు చూస్తాం.